అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా ఛందో విజ్ఞానం 15వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ విభాగంలో తేటగీతి పద్య లక్షణాల గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియోల ద్వారా మనం వృత్త పద్యాలు గణ విభజన తెలుసుకున్నాము. అలాగే జాతి పద్యాలైనటువంటి కందము, ద్విపద గురించి తెలుసుకున్నాం. ఇంకా ఉపజాతి పద్యాల విషయానికి వస్తే ఆట వెలది పద్య లక్షణాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియో ద్వారా తేటగీతి పద్య లక్షణాలను గురించి తెలుసుకుందాం. ఇది ఉపజాతికి చెందిన పద్యం. ఇది కూడా ఆట వెలదిలాగే ఉపజాతికి చెందినటువంటి పద్యం. ఇందులో 4 పాదాలుంటాయి. ఇందులో కూడా 4 పాదాలుంటాయి. ప్రతి పాదంలోనూ వరుసగా ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, మరలా 2 సూర్యగణాలు వస్తాయి. ప్రతి పాదంలోనూ కూడా మొదటి గణం సూర్యగణం అవుతుంది, తర్వాత 2 గణాలు ఇంద్రగణాలు అవుతాయి, ఆ తర్వాత మళ్ళీ 2 సూర్యగణాలు వస్తాయి. ప్రతి పాదంలోనూ నాలుగవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. ప్రతి పాదంలోనూ కూడా నాలుగవ గణం మొదటి అక్షరంతో మనం యతి వేసుకుంటాం అన్నమాట. అంటే గణం మొదటి గణంలో మొదటి అక్షరానికి, నాలుగవ గణంలో మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. ప్రాస యతి కలదు, ప్రాస నియమము లేదు. ఒకవేళ ఇలాగ యతి వేసుకోకపోతే మనం ప్రాసయతి కూడా వేసుకోవచ్చు. ప్రాసయతి అంటే ఏమిటి? ప్రతి పాదంలోనూ రెండవ అక్షరము ప్రాసాక్షరం, అంటే ఒకే గుణింతంలో అయి ఉండాలి. ఒకవేళ మొదటి అక్షరానికి నాలుగవ గణం మొదటి అక్షరానికి యతి సరిపోకపోతే మొదటి గణంలో రెండవ అక్షరానికి, నాలుగవ గణంలో రెండవ అక్షరానికి మనం ప్రాసయతి వేసుకోవచ్చు అన్నమాట. ప్రాస నియమం అంటూ ఏమీ లేదు. ఇది పద్య లక్షణాలు. పైగా అక్షరాల నియతి కూడా లేదు. ప్రతి పాదానికి ఇన్ని అక్షరాలే ఉండాలి అనేటటువంటి నియమం ఏమీ కూడా లేదు. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. సద్గురువు చేయునుపదేశ సారములను, అది నేను ఒక్క పాదం మాత్రమే రాశాను. ఏ పాదమైనా కూడా ఇలాగే వస్తాయి. ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, మరలా 2 సూర్యగణాలు. ఓకే, ఇక్కడ చూడండి, సద్గురువు, ఇక్కడ 2 అక్షరాలని మనం గణంగా విభజించాం. ఎందుకని? మొదటిది సూర్యగణం రావాలి కనుక. సూర్యగణం అంటే ఏమిటి? సూర్యగణాలు ఎన్ని? గలము, నగణము. అంటే మొదటి గణము గలం కానీ నగణం కానీ అయి ఉండాలి. ఇక్కడ విభజన చేసేటప్పుడు మనం గణాల్ని జాగ్రత్తగా చూసుకుని విభజించుకోవాలి. సద్గు చూడండి, గు అనేది సంయుక్తం.
సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు, ఇది గురువు, ఇది లఘువు, కాబట్టి ఇది గలం. తర్వాత గురువు గురువు చేయు, రు ఊ చేయు, ఇక్కడ వరకు సగణం, సగణం మీద లఘువు సలం. అలాగే ఇది కూడా సగణం మీద లఘువు సలం. ఈ రెండు గణాలు ఇంద్రగణాలు. ఇక్కడ మనకి ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు వచ్చాయి. ఏమంటున్నాడు? మరలా రెండు సూర్యగణాలు. సార గురువు లఘువు, ఇది సూర్యగణం. ము లా ను ఇది నగణం, ఇది కూడా సూర్యగణం. ఇలాగా ఒక సూర్యగణం, తర్వాత రెండు ఇంద్రగణాలు, మరలా రెండు సూర్యగణాలు వస్తే అది తేటగీతి పద్యపాదము. యతి ఏమంటున్నాడు? మొదటి అక్షరానికి నాలుగవ గణం మొదటి అక్షరం సా, చూడండి సాకి సాకి యతి అనమాట. ఒకవేళ ఇలా యతి సరిపోకపోతే ప్రాసయతి, అంటే ఇక్కడ రెండవ అక్షరాన్ని మనం నాలుగవ గణంలో రెండవ అక్షరాన్ని మనం ప్రాసయతిగా వాడవచ్చు. ఇది తేటగీతి పద్య లక్షణాలు. ఈ పద్యపాదం ఎక్కడి నుంచి తీసుకున్నానంటే నేను AP state board Telugu text book లో పేజ్ నెంబర్ 36లో వాళ్ళకి తేటగీతి పద్య లక్షణాలు రాయమని ఇచ్చాడు. దాని నుంచి నేను ఈ పద్యపాదాన్ని తీసుకున్నాను. ఈ లక్షణాలన్నీ కూడాను ఇవి కేవలము AP state board 10th class text బుక్కే కాదు, అది తెలంగాణ టెక్స్ట్ బుక్ అయినా ఎక్కడైనా తెలుగు చదవాలనుకునే వాళ్ళకి, చక్కగా తెలుగు పద్యాలు అలతి పదాలతో అందంగా రాయాలనుకునే వాళ్ళకి ఆట వెలది తేటగీతి ఈ లక్షణాలు చక్కగా ఉపయోగిస్తాయి. రాయడానికి సులువుగా కూడా ఉంటుంది. అంచేత ప్రతి ఒక్కరికి కూడా ఛందో విజ్ఞానం అనేది కంపల్సరీ. కాబట్టి ఇవన్నీ కూడా చక్కగా విద్యార్థిని విద్యార్థులందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు మీరు గంట సింబల్ని ప్రెస్ చేయండి దయచేసి. Thank you.